ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో సుకుమార్ తీసిన పుష్ప 2లో డైలాగ్స్ మిస్ఫైర్ అయ్యాయా? అసలే మెగా ఫ్యామిలీతో అల్లు ఫ్యామిలీకి దూరం పెరిగింది. ఏపీ ఎలక్షన్స్ టైంలో బన్నీ ప్రచారం పెద్ద వివాదంగా మారింది. ఇలాంటి టైంలో పుష్ప 2లో ఇండస్ట్రీకే బాస్ లాంటి వ్యక్తి మీద బన్నీ డైలాగ్స్ విసిరాడా? వాడికి వాడి కొడుక్కి కూడా తానే బాస్ అంటూ పేల్చిన డైలాగ్ ఇంకెక్కడో పేలిందా? మెగా బ్యాచ్ ని చాన్నాళ్లుగా పరోక్షంగా కెలుకుతున్న బన్నీ అంటూ ఆల్రెడీ సోషల్ మీడియాలో కామెంట్ల దాడి జరుగుతోంది. ఇంత జరిగినా Pushpa 2 తాలూకు 1000 కోట్ల అత్యాసే కొంప ముంచేలా ఉందంటే మెగా హీరోల మీద ఇండైరెక్ట్ గా వేసిన సటైరికల్ డైలాగ్స్ వివాదంగా మారాయి. చిలికి చిలికి గాలివాన కాస్త మెగా తుఫాన్ గా మారేలా ఉంది.
మెగా వార్కి బన్నీ కావాలనే కాలు దువ్వుతున్నాడా? పుష్పరాజ్ పేల్చిన డైలాగ్స్ అన్నీ megastar Chiranjeevi, global star Ram Charan, power star Pawan కళ్యాణ్ని target చేసినవేనా? కేవలం ఒక పార్టీ ఇలా ప్రమోట్ చేసి మెగా హీరోల మధ్య చిచ్చు పెడుతోందా? ఇలాంటి డౌట్లన్నీ రావడానికి కారణం పుష్పరాజ్ బాస్ మీద వేసిన సెటైర్లే. బేసిక్గా ఇండస్ట్రీలో ప్రస్తుతం బిగ్ బాస్ అంటే పరోక్షంగా మెగాస్టారే. కానీ పుష్ప 2లో ఎవడ్రా బాసు, ఎవడికి రా బాసు, ఆ బాసుకి నేనే బాసుని, బాసుకే కాదు బాసు కొడుక్కి కూడా నేనే బాసుని అనే డైలాగ్లో ఫైర్ కాదు మిస్ ఫైర్ అయింది అంటున్నారు. ఎందుకంటే మెగా హీరోలకి దూరం దూరంగా ఉంటూ సొంత ఐడెంటిటీ కోసం ట్రై చేస్తున్న బన్నీకి పుష్పతో పాన్ ఇండియా ఇమేజ్ వచ్చింది. పుష్ప 2తో ఇక తనకి తిరుగులేదనే స్థాయిలో గాల్లో తేలిపోయాడు. అంతవరకు బానే ఉంది. కానీ ట్రైలర్ వచ్చిన కొత్తలో పుష్పరాజ్ మనీకి పవర్కి భయపడనని పవన్కి పరోక్షంగా సెటైర్ విసిరారు. అలా అయితే అన్స్టాపబుల్ షోలో పవన్ని పవర్ఫుల్ పొలిటీషియన్ అని ఎందుకంటాడు? పవన్కి తన మీద బ్యాడ్ ఒపీనియన్ ఉంటే ఏపీలో స్పెషల్ షోలు టికెట్ ప్రైస్లకి ఎందుకు పర్మిషన్ ఇస్తారు అనే డౌట్లు వస్తున్నాయి. అవి అటుంచితే బాసులకి బాసుని, బాసు కొడుక్కి కూడా తానే బాసుని అన్న మాట మెగా ఫ్యాన్స్కి ఎక్కడో గుచ్చుకుందట. మెగా ఫ్యాన్స్ నొచ్చుకోవడమే కాదు, సోషల్ మీడియాలో ట్రోలింగ్స్, కౌంటర్స్, ఎన్కౌంటర్స్తో దుమ్ము దులుపుతున్నారు. ఇది చిలికి చిలికి గాలివాన కాదు, తుఫాన్గా మారి చివరికి సునామీ క్రియేట్ చేసేలా ఉంది.